హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే సెవెన్ అవుతుంది. నేనైతే సిక్స్ థర్టీకి లేచి బయట అయితే అంతా ఊడ్చేసి వచ్చేసి ముగ్గు వేసి ఇప్పుడైతే ఒక పది నిమిషాలు మళ్ళీ పడుకొని ఇప్పుడు సెవెన్కి లేచాను. లేచి బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటాను. అండ్ చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఇంకా మార్నింగ్ ఈరోజు అయితే మాకు బ్రేక్ఫాస్ట్ ఇంకేం చేయట్లేదు కాబట్టి నిన్న మా అల్లుడు తీసుకొచ్చిన కందికాయలు ఉంటాయి కదా, అవి అయితే ఉడకబెడుతున్నాను. ఇంకా వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. వేడి నీళ్ళు కూడా వేడైతే వేడి నీళ్ళు మా వారికి ఇచ్చేసేయాలి. ఇంకా రైస్ పెట్టేసి ఇంకా కర్రీ ఏ తొందరగా ఏదైతే అది చేసేసేయాలి, ఎందుకంటే టైం అయితే చాలా అవుతుంది. ఓకేనా, బ్లాక్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకే, నేను సాల్ట్ వేసి దాని తర్వాత వేడి నీళ్ళు కూడా వేడైపోతున్నాయి. మా వారైతే పడుకొనే పిలుస్తున్నారు, నాకు వేడి నీళ్ళు కావాలి అని చెప్పేసి. ఇంకా వేడి నీళ్ళు అయితే వేడి చేసేసి మా వారికి అయితే ఇస్తున్నాను. ఇంకా ఆ లోపు కందికాయలు అయితే టైమే పడుతున్నాయండి. కొంచెం కుక్కర్లో వేస్తే అయిపోయేది, తొందరనే అవుతాయేమో అని చెప్పేసి నేను ఈ గిన్నెలో అయితే ఉడకపెడుతున్నాను. కానీ కుక్కర్లో వేస్తే తొందరగా అయిపోయేటివి. ఇప్పుడైతే రైస్ అయితే ఇంకా దాంట్లో ఉన్న చిన్న చిన్న మట్టి లేకపోతే అలాంటివి ఉంటాయండి, రాళ్ళు ఉంటున్నాయి, అవి అయితే ఏరుతూ ఉన్నాను నేనైతే. ఇంకా మా వారైతే ఇంకా లేవలేదు. నేను నాకేంటంటే మా వారు ఏ పని చేయకపోయినా అలా కూర్చొని నాతో మాట్లాడుతూ ఉంటే నేను పని చేసుకుంటూ ఉంటాను. నాకేంటో తెలియదు, అలా అలా అలవాటు అనమాట. ఇంకా ఒక్కదాన్ని లేచి పని చేయాలంటే ఒక్కొక్కసారి ఎందుకో చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా అందుకే నేను పని చేసుకుంటూ కూడా మా వారిని పిలుస్తూనే ఉన్నాను, వస్తున్నావా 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 అని. మా వారేమో ఏంటి నీ బాధ, పొద్దున్నే నిద్ర సరిపోలేదు పడుకొని కాసేపు అని అంటున్నారు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా వదిలేశాను పడుకొని అని. కానీ ఎలాగో లేస్తారులేండి. ఇంక ఇప్పుడైతే బియ్యం అయితే కడిగేసి వాటర్ అయితే పోసి పక్కన పెట్టేస్తాను, కాసేపు నానతాయి కదా అని చెప్పేసి. ఇంకా అవైతే ఉడకలేదు కదా. ఇంక ఇప్పుడు ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా నిన్న మొన్న ఒకరోజేమో చకినాలు అవి తీసుకొని వెళ్ళారు మా వారు టైంపాస్గా తినడం కోసం. ఇంకా నేను కూడా అదే ఛాయ్లో వేసుకొని తిన్నారు. చకినాలు ఛాయ్లో వేసుకోవడం ఎంతమంది తింటారనేది కమెంట్ చేయండి. నేనైతే చకినాలు ఛాయ్లో వేసుకొని తింటాను, చకినాలు కానీ మురుకులు కానీ.
ఇంకా అదే బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇక మా వారికి పాపం మళ్ళీ టిఫిన్ కావాలి కదా అని చెప్పేసి ఏం చేద్దామని ఆలోచించాను. మా వారైతే ఇంకా లేవలేదు. ఇంకా నేనైతే ఒక రెండు మూడు చపాతీలైనా చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే కడిగి పెట్టేశానండి. ఇంక ఇవైతే ఉడకలేదు, మళ్ళీ టైం లేట్ అయిపోద్దేమో అని చెప్పేసి చూస్తూ ఉన్నాను ప్రతిసారి ఉడికినాయా ఉడికినాయా అని చెప్పేసి, అస్సలు ఉడకట్లేదు. ఇంకా ఉడకబెడుతున్నాను కానీ పిల్లలు ఉంటే తినేవాళ్ళేమో, ఇప్పుడు నాకు మా ఆయనకి అసలు సరిపో అంటే తినలేమేమో అనిపించింది. ఇంకా వాళ్ళ మా వారు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఆఫీస్ దగ్గర ఉంటారు కదా, వాళ్ళకైనా కొన్ని ఇస్తానులే అని అన్నారనమాట. ఇంక ఇప్పుడైతే పిండి అయితే కలుపుతున్నానండి. ఒక రెండు మూడు ఇంకా రెండు మూడు చపాతీలు అయితే చేసేసుకొని టీలో అయినా లేదా కర్రీలో అయినా తిందామని చెప్పేసి చపాతీ పిండి అయితే కలుపుతున్నాను. ఇంకా మా వారు వచ్చేసి ఆ పిండి కలిపిన తర్వాత, ఏంటి ఈరోజు ఇంత లేట్ అయింది అయినా కూడా చపాతీ చేద్దామని పిండి కలుపుతున్నావా అని అంటున్నారు. నేను అన్నాను ఎక్కువ కాదు కదా, ఒక రెండు రెండు నాలుగు చేసుకున్నా సరిపోతాయి అని పిండి అయితే కలుపుతున్నాను అని చెప్పేసి అన్నాను. ముందైతే టీ పెట్టు అన్నారు మా వారు. టీ అని అడుగుతూ ఉంటారు లేవగానే. ఫస్ట్ అయితే వేడి నీళ్ళు వచ్చాను కదా, అవి తాగేసిన తాగేసిన తర్వాత ఇంకా బ్రష్ అయితే చేసుకుంటున్నారనమాట. ఒక్కోసారి బ్రష్ చేసుకున్న తర్వాత వేడి నీళ్ళు తాగుతారు, లేదంటే బ్రష్ చేయకముందైనా తాగుతారు. ఇంక ఈరోజు అయితే బ్రష్ చేసుకోలేదు. ఇంకా హనీ వాటర్ అయితే ఈరోజు తాగట్లేదు మా వారు, నేనైతే తాగేసానండి లేవగానే. ఇంకా రోజు వీడియో షూట్ చేయడం కుదరట్లేదులేండి, ఛార్జింగ్ లేకుండా ఫోను కాసేపు ఛార్జింగ్ పెట్టేశాను. ఇంకా అప్పుడు అందుకే ఆ టైంలో నేనైతే వేడి నీళ్ళు అయితే తాగేసాను అనమాట, అంటే హనీ వాటరు. ఇంకా పిండి అయితే కలుపుతున్నాను. నాకు తెలిసి ఒక నైన్ చపాతీల వరకు అయితే కావచ్చు. నేను కొంచెం పొడి అంటే పొడి పిండి వేసాను అనమాట, మళ్ళీ పైన కొంచెం మెత్తగా వేసరికి కొంచెం ఎక్కువ వేసాను. మనిషికి ఫోర్ త్రీ నచ్చినట్టు చేద్దాం అనుకున్నాను కానీ నైన్ వచ్చినట్టున్నాయి, నైన్ సరిపోతాయి చపాతీ పిండి. అలా కలిపేసి పెట్టేసా పెట్టేస్తున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెడితే ఇంక రెండు మెంతి కట్ట అది మెంతి కూర కట్ చేసేసుకోవాలి. దాంట్లోకైతే కొంచెం పెసరపప్పు వేద్దాం అనుకుంటున్నాను. పెసరపప్పు నానబెట్టేసేయాలి, అవి కోసేలోపు ఇది నానుతుంది. ఇంకా అటు కూర అటు అన్నం కంప్లీట్ అయిపోయింది అనుకోండి, అప్పుడు లాస్ట్లో ఇక చపాతి పెట్టేసి టీ పెట్టేసుకుంటే సరిపోయిద్ది. టైం అనేది సేవ్ అయిద్ది. లేట్గా లేచినా కూడా తొందరగానే కంప్లీట్ అయిపోతుంది పనులైతే. ఇంకా ఇప్పుడు చెప్పాను కదా మెంతి కట్ట ఒకటే ఉందని చెప్పేసి, ఇంకా ఇద్దరమే కదండి, పొద్దున్న చేసి సాయంత్రం వరకు వస్తుంది. అసలు రైస్ కూడా నైట్ మళ్ళీ వండాల్సిన పనే ఉండలేదు. అందుకని ఈరోజు చాలా తక్కువ పెట్టాను రైసు. అయినా కూడా నాకు మధ్యాహ్నం నేను సరిగా తినట్లేదు. మరి ఈరోజు కూడా మరి ఈరోజు అయితే ఒక గ్లాస్ కూడా పెట్టలేదు, తక్కువ పెట్టేశాను. మధ్యాహ్నం మరి తింటేనేమో నేను సాయంత్రం వరకు ఉండదు, లేదు అంటే మళ్ళీ సాయంత్రానికి కూడా సరిపోయిద్ది. నిన్న కూడా అట్లనే అయింది. నిన్నైతే నేను ఇంటికే రాలేదు, పొద్దున పదకొండున్నరకి వెళ్ళాను అంటే ఇక మళ్ళీ నైట్ ఏడింటికే వచ్చానమాట. అంటే పదకొండున్నరకి అన్నం తినేసి వెళ్ళాను, నిన్న టిఫిన్ ఏం చేయలేదు. ఇంకా పదకొండున్నరకు అన్నం తినేసి వెళ్ళాను షాప్కి, సెవెన్కే వచ్చాను. మా వారు ఒకటే తిట్టడం అనమాట, మధ్యాహ్నం వచ్చి తినొచ్చు కదా, ఎందుకు ఇట్లా చేస్తావు, ఇంతకు ముందంటే దూరము, ఇప్పుడు దగ్గరే కదా, తినడానికి ఎందుకు ఇంత బద్ధకం అని తిడుతూనే ఉన్నారు. ఇంకేం చేద్దాం చెప్పండి, నాకేంటో తినాలనిపించలేదుగా. ఇంకా అలానే ఫోర్కి బంద్ చేద్దామని ఫోర్ నుండి చూసుకుంటూ ఉండి సెవెన్కి బంద్ చేశాను అనమాట షాపు. ఇంక ఇప్పుడైతే ఇవి చిన్న చిన్న ముక్కలా కట్ చేద్దాము. నిల్చొని కట్ చేయలేక నేను సోఫాలో కూర్చొని కట్ చేద్దామని మళ్ళీ దాంట్లో పెట్టేశాను. ఇంక ఇది ఉడికిందేమో చూశాను, ఉడకలేదు. ఇంకా ఇప్పుడు సోఫాలో కూర్చొని కట్ చేసుకుంటున్నాను. ఇగో కట్ చేసిన తర్వాత పెసరపప్పు కూడా నానబెట్టేసానండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఒక ఆనియన్, తర్వాత రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. ఇంకా ఈ దీంట్లో ఇసుకలాగా ఉంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం వాటర్లో పెట్టి నాన అంటే ఇట్లా పక్కన పెట్టాలి. అప్పుడు పైన ఉన్న ఇసుక అంతా కూడా కిందికి వెళ్ళిపోతుంది, ఆకులు మాత్రం పైన ఉంటాయి. అట్లా తర్వాత మళ్ళీ కడిగేసుకుందామని పక్కన పెట్టేశాను. ఇవి కడిగేలోపు అదంతా ఇసుక అంతా కిందికి వెళ్ళిపోద్దని పక్కన పెట్టేశాను. ఇంక పచ్చిమిర్చి, ఆనియన్, టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఈరోజు పిల్లలైతే ఇంకా ఫోన్ చేయలేదు. నేను రోజు చెప్తూనే ఉన్నాను, పొద్దున్నే ఒకసారి ఫోన్ చేయండి, మేము మీరు లేస్తారో లేవరని మేము ఫోన్ చేయట్లేదు అని. ఇక మేము ఎయిట్ థర్టీకో ఎయిట్కో ఫోన్ చేసామనుకోండి, వాళ్ళు నిద్రలో ఉండి చెప్పు మమ్మీ అని అంటున్నారనమాట. మరి మీరు నిద్ర లేచిన తర్వాత ఒకసారి ఫోన్ చేయొచ్చు కదరా అని చెప్పేసి మేము అంటాము. అస్సలు ఫోనే చేయట్లేదు. ఎప్పుడో ఒకసారి మేము ఫోన్ ఎందుకు చేయట్లేదు అని అంటేనే తప్ప వాళ్ళు అసలు చేయనే చేయట్లేదు. మేమే చేస్తూ ఉన్నాము, మాకే బోర్ కొట్టేసి నేను కాకపోతే మా వారు, మా వారు కాకపోతే నేను అన్నట్టు ఇద్దరం చేస్తూనే ఉంటాము. ఇంకా అట్లా పిల్లలు ఫోన్ చేసారని నాకు ఫోన్ చేసి మా ఆయన అడగడం అలా చేస్తూ ఉన్నాము. కానీ వాళ్ళు మాత్రం సరిగా చేయనే చేయట్లేదు. నిజంగా ఇప్పుడే ఇలా ఉన్నారు, రేపు పెద్ద అయిన తర్వాత ఇంకెట్లా ఉంటారో. నిజంగా పేరెంట్స్కే ఉంటుంది బాధ, పిల్లలకు ఉంటుందో లేదో అసలు. వాళ్ళకి ఇప్పుడు తెలియదు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత కానీ తెలుస్తుంది అనిపిస్తుంది. ఇప్పుడే ఇంకా చిన్నపిల్లలే కదా, వాళ్ళకి ఏం తెలుసు, ఆటల్లో పడిపోయి ఇంకా ఏం గుర్తుండే అనమాట. అలా ఉన్నది. ఇంక ఇప్పుడైతే ఈరోజు ఇంకా చేయలేదు కదా పిల్లలకి, తర్వాత చేద్దామని చెప్పేసి ఊరుకున్నాను నేను కూడా వంట చేసిన తర్వాత, ఎందుకంటే లేట్ అయిపోతుంది మళ్ళీ అని. ఈరోజు సెవెన్కి స్టార్ట్ చేశాను, నాకు తెలిసి వంట చాలా లేట్ అయిపోయిందండి, లేట్గా లేచాను. ఇంకా లేట్గా లేచడం వల్ల ఇంకా అందులో చపాతీ పిండి కూడా కలిపి పెట్టాను కాబట్టి అదొక పని పెట్టేసుకున్నాను నేనైతే. ఇంకా దానివల్ల ఇంకా హడావిడి అయిపోయింది. కానీ అంత హడావిడి అయితే ఏం లేదు, కానీ నార్మల్గానే కొంచెం తొందరగానే చేసేసాను. మా వారు అన్నారు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయినా పర్లేదులే, స్లోగానే చెయ్యి, కంగారు పడకు అని చెప్పేసి అన్నారు. ఇక నాకు కంగారు తెలుసు కదా మా వారికి, అందుకే అంటుంటారనమాట. ఈరోజైతే.
సిక్స్ థర్టీకి వెళ్ళాను అనమాట కిందికి. సిక్స్ థర్టీకి ముగ్గేసి వచ్చాను. కానీ సెవెన్కే నేను వంట అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోండి చూసారు కదా, వాటర్లో అయితే ఇసుక అయితే ఉన్నాయండి. మళ్ళీ ఆ ఆకులు తీసి వేరే బౌల్లో వేసి మళ్ళీ అలా రెండు మూడు సార్లు నీళ్ళల్లో ఉండి కడిగేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కడుక్కోవాలండి, మంచిగా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే ఇదంతా కడిగి ఇప్పుడు ఈ బండిలోనే నేను తాలింపు అనేది పెట్టేస్తాను. కర్రీ అయితే చేయక చాలా రోజులైందండి. మెంతి కూర, మెంతి టమాటా ఎగ్ కర్రీ కూడా చాలా బాగుంటుంది, అసలు సూపర్ ఉంటుంది టేస్ట్. అలాగే మెంతి ఉన్న ఈ పెసరపప్పు కర్రీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా లేదా కమెంట్ చేయండి. ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఇప్పుడైతే మా వారిని నేను మసి క్లాతులు ఉంటాయి కదా, అవైతే నేను వాష్ చేసి బయట ఆరేసాను అనమాట. తీసుకురావడం గుర్తులేదు. ఇప్పుడు మా వారిని తీసుకురమ్మంటే ఏంటి ఏంటి అని చెప్పేసి అంటున్నారు అనమాట. కావాల్సుకొని నన్ను ఏడిపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఏం తెమ్మంటావు ఏం తెమ్మంటావు అన్నీ కామెడీ కామెడీ మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఒకటి చెప్తే ఒకటి చేస్తారనమాట. కావాల్సుకొని చేస్తారు నన్ను ఓర్పియడానికి. అంటే నేను సీరియస్ అవ్వాలి అని నేను సీరియస్ అయ్యేటట్టు చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఇప్పుడు కూడా అలానే చేస్తారనమాట. ఇంక ఇప్పుడైతే ఆయిల్ వేసేస్తున్నాను బాండిలో. వేసేసి పచ్చిమిర్చి ఆనియన్స్ ఇవన్నీ వేసే ముందు తాలింపు గింజలు అయితే వేస్తున్నానండి. ఇంకా జీలకర్ర, ఆవాలు, ఇంకా పచ్చిశనగపప్పు, తర్వాత మినపగుళ్ళు ఇవన్నీ వేసేసి ఫ్రై అయిన తర్వాత ఇక పచ్చిమిర్చి టమాటా సారీ పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా వేసేసుకొని అవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా పసుపు వేసి పప్పు అయితే వేసేసుకొని కొంచెం పప్పు కూడా మనం ఆయిల్లో అయితే కాసేపు ఫ్రై చేయాలి, అప్పుడు టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయండి. పసుపు వేస్తున్నాను. పసుపు వేసి నేను నానబెట్టిన పెసరపప్పు ఉంటుంది కదా, అది వేసేసుకుంటాను. కర్రీ అయితే టేస్టీగా ఉంటుంది. రైస్ అయితే అయిపోయిందండి. చూసారుగా చిన్న బౌల్లో పెట్టేసాను. ఆ రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది, పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు టీ పెట్టాలి. మా వారు టీ అడుగుతూనే ఉన్నారు. నేను అన్నాను ఇంకా చపాతీ వేసేది ఉంది కదా, ఆ లోపు పెడతానులేండి అని అన్నాను. ఇంక ఇప్పుడైతే పెసరపప్పు కొంచెమే అనుకున్నాను కానీ కొంచెం ఎక్కువనే అయిపోయింది. కానీ సాయంత్రం వరకు అవుతుంది కదా అని చెప్పేసి అనుకున్నాను. మధ్యాహ్నం సాయంత్రం రెండు పూటలు వస్తుంది మాకు ఇద్దరికి. ఇప్పుడైతే ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము మెంతాకు అయితే దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఫ్రై అయింది కొంచెం. ఇప్పుడైతే మెంతాకు అయితే దాంట్లో వేసేద్దాం. మెంతాకు తర్వాత టమాటాలు కూడా రెండు టమాటాలు కట్ చేసాం కదా, అవి కూడా వేసేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే చేస్తూ ఉంటేనే నాకు ఎప్పుడు తినాలన్న ఫీలింగ్ అయితే వస్తుందనమాట. కొన్ని కొన్ని ఇష్టమైన కూరలు చేసినప్పుడు తొందరగా తినాలన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మరి మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా లేదా కమెంట్ చేయండి. నాకు అప్పుడప్పుడు ఏదైనా కూర బాగా చేశాను, బాగా ఉంటుంది అని నాకు తెలిసినప్పుడు ఖచ్చితంగా నాకు ఆకలిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే టమాటా ముక్కలు ఇంకా ఇవి కూడా ఆకులు కూడా వేసేసాను. ఇవి కొంచెం కలిపేసి మూత పెట్టేస్తే ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత మళ్ళీ దాంట్లో కారము కొంచెం ఉప్పు వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ వాటర్ అయితే కొన్ని పోసుకోవాలి. మనకి పప్పు ఉడకాలి కాబట్టి. అలా అని చెప్పేసి పప్పు మెత్తగా ఉడకడం నాకు ఇష్టం ఉండదు. కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే నాకు ఇష్టం పెసరపప్పు. ఇంక మూత పెట్టేసి ఇంకా స్టవ్ అయితే ఆన్ చేశాను. ఇప్పుడైతే చాయ్ అయితే పెట్టానండి. ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో అయితే ఇంకా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే కర్రీ అయితే అయిపోయినట్టే. ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను. ఒక చేత్తో చేస్తున్నాను అనుకోకండి, ఒక చేత్తో మీకు వీడియో చూపిస్తున్నాను నేను చపాతీ చేస్తున్నానని, అందుకే అలా వచ్చేసింది. చపాతీ అయితే చూసారు కదా ఈ ఆకారం వచ్చేసిందో, రౌండ్ కాకుండా రకరకాలుగా వచ్చేసింది. ఇంక ఇప్పుడు ఫస్ట్ చపాతీ ఇది. ఇంకా మా వారిని హెల్ప్ చేయమంటే మా వారేమో తన పనిలో తను బిజీగా ఉన్నారనమాట. ఇక సరే అని చెప్పేసి నేనైతే ఇంకా నేనే చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఎందుకంటే కూర అయితే అయిపోయింది. ఇక లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నాను. పప్పు చూసారా మరీ మెత్తగా కాకుండా పలక పలకగా ఉంది. ఈ స్టేజ్లోనే ఇక నేను కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఆరిపోయిన తర్వాత ఇంకొంచెం దగ్గరికి వస్తుంది, బాగుంటుంది టేస్ట్. ఇంక ఇప్పుడు ఒక సైడు చాయ్ పెట్టాను కదా, ఇంకొక సైడ్ అయితే పెనం పెట్టేసుకొని చపాతీలు చేసుకుంటూ అయితే కాలవాలి. ఇక చెప్పాను కదా మా వారు హెల్ప్ చేస్తారేమో అనుకున్నాను, కానీ మా వారు ఇంకా బ్రష్ చేసుకోలేదు. సర్లే నేనే చేసుకుంటున్నాను పని అయితే. ఇంకా ఈరోజైతే గ్యాస్ అయితే బుక్ చేసేయాలి. ఇంకా మొన్ననే ఒక సిలిండర్ ఉంటే పెట్టేశాను. ఇంకొక ఇంకా ఖాళీ సిలిండర్ అయితే ఉంది, మళ్ళీ దాన్ని బుక్ చేసేసుకోవాలి. ఏంటో ఈ మధ్యలో గ్యాస్ అనేది తొందరగా అయిపోతుంది, ఎందుకో అర్థం కావట్లేదు. కనీసం టూ మంత్స్ కూడా రావట్లేదండి, అదే బాధ అనమాట. అందుకనే ఈరోజైతే బుక్ చేసేసేయాలి. మా వారు నిన్ననే చెప్పారు కానీ నేను మర్చిపోయాను. ఈరోజైతే బుక్ చేసేసుకుంటే రేపు అయితే వచ్చేస్తుంది గ్యాస్ అయితే మాకు. ఇంకా స్టవ్ అంటే గ్యాస్ ఉండాలి, తినడానికి బియ్యం ఇవన్నీ ఉండాలి అన్నట్టుగా మా వారు మాట్లాడుతూ ఉంటారు. ఏంటంటే తినడానికైతే ఉండాలి కదా, తర్వాత సంగతి తర్వాత కదా అన్నట్టు. గ్యాస్ అయిపోతే మళ్ళీ మనం బ్లాక్లో కొనాలంటే ఎక్కువ ప్రైస్ అనమాట. ఇంకా అందుకని అంత ఛాన్స్ ఎందుకు మాకు అని చెప్పేసి బుక్ చేయమంటారు ముందే. మాకు ఎక్స్ట్రా సిలిండర్ ఖచ్చితంగా నిండుగానే ఉంటుంది ఎప్పటికీ, అయిపోగానే వెంటనే నింపిస్తామన్నమాట. ఇంక ఇప్పుడు టైం అయితే ఎయిట్ థర్టీ వస్తుంది. మా వారేమో టైం అవుతుంది మేడం అని చెప్పేసి నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నారు. అండ్ చాలా అంటే చాలా కామెడీ కామెడీగా మాట్లాడుతూ ఉంటారండి. కానీ బయటికి మాత్రం నార్మల్గా ఉన్నట్టు అసలు ఏం తెలియదని అమాయకుల్లాగా ఉంటారు మా వారైతే. కానీ చాలా చాలా కామెడీ చేస్తుంటారు, చాలా జోక్స్ చేస్తుంటారు, చాలా మాట్లాడుతూ ఉంటారు ఇంట్లో అయితే. కానీ బయట మాత్రం కొంచెం సైలెంట్గానే ఉంటారు. కొంతమంది అలా ఉంటారు కదండి, బయట ఎక్కువ మాట్లాడరు, కానీ ఇంట్లో మాత్రం ఫుల్గా, అంటే బయట అంటే కొంచెం సైలెంట్గా ఉంటారనమాట. ఏదైనా అవసరం ఉంటేనే తప్ప ఎక్కువ మాట్లాడరు.
ఇప్పుడైతే చపాతీ అయితే అయిపోతున్నాయి. ఇంకా మా వారైతే బ్రష్ చేసుకున్నారు, అలాగే స్నానం కూడా చేసేస్తున్నారు. టైం అవుతుంది కదా అని చెప్పేసి నేను ఇంకా మా వారికి లంచ్ బాక్సులు కూడా పెట్టేసేయాలండి. లంచ్ బాక్సులు పెట్టేసి ఇంక ఇప్పుడు చపాతీ అయితే ఇద్దరం అయితే తినేసేయాలి. ఇంకా కూర కూడా అయిపోయింది, అన్నం అయిపోయింది, చాయ్ కూడా అయిపోయిందండి. నేను మళ్ళీ చాయ్లో తిందాం అనుకున్నాం చపాతీ, అందుకని చాయ్ మళ్ళీ వేడి పెట్టేసేయాలి. ఇప్పుడు వేడి పెట్టేసి తినాలి. ఇంకా చాయ్ తాగేసాము. మా వారైతే వెళ్ళిపోయారండి. ఇంక ఇప్పుడు పనులు అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే సింక్ దగ్గర గిన్నెలన్నీ కడిగేస్తున్నాను, కొన్నే ఉన్నాయి. తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, స్టవ్ దగ్గర క్లీన్ చేసేసుకోవాలి ఫస్ట్ అయితే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. టైం అయితే టెన్ అవుతుందండి. నేను ఇంకా స్నానం కూడా చేయలేదు. మా వారు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను, మాప్ పెట్టేసుకున్నాను. ఇంకా నిన్న నిమ్మకాయలు అవి పెట్టేస్తాను కదండి గడప దగ్గర, ఇంకా అవన్నీ కూడా తీసేసి ఇంకా బయట కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే స్నానం అయితే చేయాలి. స్నానం చేసేసి ఇక షాప్కి అయితే వెళ్ళాలి. ఇంకా నైట్ అయితే సరుకులు తీసుకొచ్చామండి, కానీ అవైతే సర్దుకోలేదు, కవర్లోనే ఉన్నాయి. అంతకీ ఏమేమి తెచ్చాము ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా తర్వాత గాజులు సర్దుకోవాలని చెప్పాను కదా, అది కూడా పెండింగ్గా ఉంది, అది కూడా చేయాలి. ఇంక ఇప్పుడైతే పని ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇక పిల్లలు ఇంకా ఫోన్ చేయలేదు, చూసారా టెన్ అవుతుంది. మా వారు ఇప్పుడే ఫోన్ చేశారు, పిల్లలు ఫోన్ చేశారా అని చెప్పేసి లేదని చెప్పాను. ఇప్పుడు నేను ఈ వీడియో అయిపోగానే పిల్లలకైతే ఫోన్ చేసి మాట్లాడాలి, ఇంకా చేయలేదేంటో అని. ఇంక ఇప్పుడైతే స్నానం అయితే చేయాలండి, లేట్ అయిపోయింది, పది అయిపోతుంది కదా. ఫాస్ట్గా రెడీ అయిపోయి అయితే షాప్కి అయితే వెళ్ళిపోవాలి. ఈరోజు అయితే నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇంతకీ ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అనేది ఎలా ఉందనేది కమెంట్ చేయండి. చాలా హ్యాపీగా జరిగిందా, డల్గా జరిగింది నాకే అర్థం కావట్లేదు. మొత్తానికైతే మార్నింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. షాప్కి వెళ్ళే టైం అయితే వచ్చేసింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇస్తారు కదా, తప్పకుండా ఇవ్వండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఈరోజు నా మార్నింగ్ రొటీన్ ఇంతే. బాయ్. మరి ఇంకొక విషయం, నీళ్ళు కూడా పట్టేసుకున్నాను అనమాట. ఈరోజు నీళ్ళు వచ్చినాయి, మంచిరా వాటర్, అవైతే పట్టేసుకున్నాను, ట్యాంక్లో కూడా పట్టేసుకున్నాను, అండ్ తాగడానికి కూడా వంటల్లో కూడా పట్టేసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ.